ఏం చేసింది, 9 రోడ్డు 4 పాపం మీరు ఇట్లా రోడ్డు 9 మీటర్ల రోడ్డు మీరు ల్యాండ్ ఎంత వరకు ఉందో అంతవరకు నేను కోసుకుంటాను.
నగర్ జిల్లా శంకరపట్నం మండలం ఎరడపల్లి గ్రామం. నా పేరు కనకం రత్నాకర్. మా నాన్న పేరు కనకం హనుమయ్య. మేము ఉండే ఇప్పుడు ప్రస్తుతం ఉండే ఇల్లు మేమును ఇతరులు ఇద్దరు మొత్తం ముగ్గురం కలిసి ఒకేసారి ఆ స్థలం కొనుగోలు చేసినాము. 20 సంవత్సరాల కింద స్థలం కొనుగోలు చేసి దారి తీసి దానికి ముగ్గురం ఇల్లులు కట్టుకున్నాము. అప్పటి నుంచి మాకు దారి ఏ ఏ ఏ అడ్డంకి లేకుండా సాఫ్ సీదా దారి ఉంది అప్పటి నుంచి. గత సంవత్సరం నేను మా పక్కింటి అతను గాజుల సంపత్ అనే వాళ్ళ కూతుర్ని ప్రేమించి వివాహం చేసుకున్నాను. అది మనసులో పెట్టుకొని వాళ్ళు రోడ్డు మీద ప్రభుత్వం నిర్మించిన సీసీ రోడ్డు మీద వాళ్ళు సిమెంట్ ఇటుకలు పేర్చి మేము నడవకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మా భార్య ప్రెగ్నెన్సీతో ఉంది. ఇప్పుడు మేము ఆ దారి నుంచి వెళ్ళడానికి చాలా ఇబ్బందులు పడుతున్నాము. దాని గురించి అడిగితే ఇది ఎందుకు ఇట్లా పెట్టిర్రు మీరు తీయాలి అని అడిగితే, దాని గురించి అడిగితే మిమ్మల్ని చంపుతాము అని బెదిరిస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు గాజుల మమత. నా వయసు 22 సంవత్సరాలు. నేను మా ఇంటి పక్క కనకం రత్నాకర్ అనే అబ్బాయిని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను. వాళ్ళ ఇంటి పక్క నుండి మా ఇంటి నుండే వీళ్ళ ఇంటికి వెళ్ళాలి. నేను పెళ్లి చేసుకోవడం మా అమ్మ నాన్నకి ఇష్టం లేక మా ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి వీలు లేకుండా గవర్నమెంట్ సీసీ రోడ్ పైన ఇటుకలతో గోడ కట్టి దౌర్జన్యంగా మమ్మల్ని తిట్టడం, దూషించడం లాంటివి చేస్తున్నారు. గ్రామ పంచాయతీలో కంప్లైంట్ ఇస్తే ఎవరు పట్టించుకోవడం లేదు. పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాము, కానీ సరైన యాక్షన్ లేదు. మాకు న్యాయం చేయండి. మా పెళ్ళి 2022, 2023 16 ఫిబ్రవరిలో జరిగింది. దాని తర్వాత మా అమ్మ నాన్న ఇట్లా చేస్తున్నారు. గవర్నమెంట్ సీసీ రోడ్ 2022 మార్చిలో పడింది. మా పెళ్ళి తర్వాతనే ఇట్లా గోడ అడ్డు పెట్టడం జరిగింది.
ఇప్పుడు ఎరడపల్లి గ్రామంలో మన ఎస్సీ కాలనీకి సంబంధించి ఒక సీసీ రోడ్డుపై ఇటుకలు వేయడం అన్నది అడ్డుగా వేయడం జరిగింది. దానికి అనుగుణంగా మన గాజుల సంపత్ మరియు హనుమయ్య గారి మధ్యన ఈ వివాదం నెలకొల్పి ఉన్నది. కావున హనుమంతు గారు ఫిర్యాదు చేయడంతో నేను మోకా మీదకి పోయి ఇటుకలు తీపించడానికి ప్రయత్నం చేశాను. కానీ ఈ సంపత్ వారు తీయడానికి కానీ నిరాకరించుకుంటూ కొంత దురుసుగా ప్రవర్తించి తీయనీయకుండా అడ్డు తగిలినారు. కావున దీనిపై వారికి నోటీస్ ఇచ్చుకుంటూ పై అధికారుల ఆదేశాల మేరకు దాన్ని తీపిచ్చే ప్రయత్నం చేస్తాను అని తెలియజేస్తున్నాను. అంటే ఎరడపల్లి గ్రామానికి సంబంధించి గ్రామంలో సీసీ రోడ్డు వేయడానికి తీర్మానం ద్వారానే వేయడం జరిగింది. ఇట్టి ఇటుకలను తొలగించడానికి ప్రయత్నిస్తాను.